యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కోసం పార్లమెంట్లో చట్టం చేయాలని రాస్తారోకో నిర్వహిస్తూ మీడియాతో మాట్లాడారు. గవర్నర్ రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరించకుండా బీసీ బిల్లుపై వెంటనే సంతకం చేయాలని రాస్తారోకో సందర్భంగా బీసీ సంఘాలు, పలు రాజకీయ పార్టీలు డిమాండ్ చేశాయి. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గత 6 నెలల క్రితం అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తీసుకువచ్చి అన్ని పార్టీల మద్దతుతో పార్లమెంట్, గవర్నర్ ఆమోదానికి పంపించిన కేంద్రం బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఏజెంట్గా వ్యవహరిస్తున్న గవర్నర్ బిల్లుపై సంతకం చేయకుండా బీసీలకు 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయకుండా అడ్డుకోవడం జరిగిందని, ఈ విషయాన్ని మొత్తం సమాజం అర్థం చేసుకోవాలని అన్నారు. కార్యక్రమానికి బీసీ సంఘం మండల అధ్యక్షులు సాయిని యాదగిరి అధ్యక్షత వహించగా, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, సిపిఐ మండల సహాయ కార్యదర్శి ఎల్లంకి మహేష్, బీఎస్పీ జిల్లా నాయకులు గుండు కృష్ణాగౌడ్, తెలుగుదేశం మండల అధ్యక్షులు గంగాపురం శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు కంకల కృష్ణయ్య, మండల నాయకులు చెరుకు శివయ్య, చిలుగురి సత్తిరెడ్డి, బత్తిని సహదేవ్, కాసుల వెంకన్న, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు దుబ్బా దానయ్య, పల్లెర్ల రామచందర్, సలిగంజి భిక్షపతి, మాల మహానాడు సంఘం జిల్లా నాయకులు రాపోలు పవన్ కుమార్, సిపిఎం పట్టణ కార్యదర్శి గార్దాసు నరసింహ, ఉద్యమకారులు సంఘం రాష్ట్ర నాయకులు శీలం స్వామి, బత్తిని రవీందర్, పలు బీసీ సంఘాల నాయకులు బత్తిని లింగయ్య, కొండూరు భాస్కర్, కాసుల పెద్దులు, బొడిగె బ్రహ్మయ్య, లింగస్వామి, బత్తిని నగేష్, గంగాపురం బుచ్చిబాబు, గర్దాసు మనోహర్, సుద్దాల సాయికుమార్, కొండూరు సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన అప్రజాస్వామిక దినం ఏమిటంటే, ఇవాళ బీసీ రిజర్వేషన్లని తెలంగాణ ప్రభుత్వము బీసీ జనాభా ఎంత ఉందని లెక్కలు తేల్చి 64% పైన ఉంటే 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తెచ్చి ఎన్నికలకు పోతుంటే, నిన్న కోర్టులను కూడా కేంద్ర ప్రభుత్వము బీజేపీ నాయకులు కోర్టులను ప్రభావితం చేసి ఈ ఎన్నికను రద్దు చేయించిండ్రు. ఇది బీసీలకు సంబంధించినటువంటి బీసీల పైన జరిగినటువంటి అప్రజాస్వామిక దాడిగా మనం గుర్తించాలి. ఇవాళ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు మనం అడుగుతున్నాం. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, 1% ఉన్న జనాభాకు 10% రిజర్వేషన్లు కల్పించి మొన్న ఉద్యోగాల్లో 50% ఉద్యోగాలను వాళ్ళే కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి మన ముందున్నది. ఇవన్నీ మనం చూడకుండా ఇవాళ బీసీ రిజర్వేషన్లను ఇంత పెద్ద జనాభా ఉండి ఈ రాష్ట్రం మొత్తంగా అన్ని కులాలు, అన్ని వర్గాలు, మరి వీళ్ళు ఈ 64% పైన ఉన్నటువంటి బీసీ జనాభాను కించపరిచింది ఎవరు అని అంటే బీజేపీ ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ అయినా ఎవరమైనా మన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reedy గారు వాళ్ళ ప్రభుత్వము ఒక మంచి నిర్ణయం చేసి ఈ ఎన్నికలకు 42% రిజర్వేషన్లతో వచ్చింది. అట్లాంటి ఒక ప్రజాస్వామిక నీతిని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఇవాళ అనేక దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, ఆర్ఎస్ఎస్ది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మన పిల్లలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి లెక్కలు చెప్పండి. 10% ఉన్న వాళ్లకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, 60-70% ఉన్న వాళ్లకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయని లెక్కలు తీస్తే మన వాళ్లకు చెప్రాసి లేదా అటెండర్ ఉద్యోగాలు తప్ప మంచి మంచి ఉద్యోగాలు మన వాళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వాళ్లకు రాలేదని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనమందరం ఎందుకు ఈ డిమాండ్ చేస్తున్నాము? ఇవాళ వచ్చే ప్రయాణికులు కానీ బీసీ వాళ్లకు తీరని అన్యాయం చేయడానికి ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్లు కుట్రవన్నీ ఎస్సీ ఎస్టీ బీసీలను అణగదొక్కడానికి వాళ్ళు చేస్తున్న చర్యల్లో ఈ రిజర్వేషన్ వద్దు అని చెప్పి నిన్న కోర్టు తీర్పు రావడంతో ఇవాళ బీసీ సంఘాలన్నీ ఒక్కతాటిపై నిలబడి మరి దీనికి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చి, ప్రతిపక్షాలన్నీ మద్దతు ఇచ్చి బీసీ రిజర్వేషన్.